అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన తెలుగు రాష్ట్రాల రాజకీయ చిత్రాల్లో కొన్ని హైలైట్స్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం మాట్లాడాల్సింది స్వర్ణాంధ్ర విజన్ 2047 గురించి. భారతదేశం వికసిత్ భారత్ 2047కి భారతదేశం రెండవ అతిపెద్ద ఎకానమీ ప్రపంచంలో అవ్వాలి అని నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ 2047ని పెట్టారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా దాని అంతర్గతంగా స్వర్ణాంధ్ర విజన్ 2047ని పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు విజన్ పెట్టడం అనేది కొత్త విషయం కాదు. ఆయన గతంలో కూడా విజన్ 2020 అని చెప్పారు. దానికి రకరకాల విమర్శలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ అల్టిమేట్గా వాళ్ళకి హైదరాబాద్ లాంటి సిటీ, ఈరోజు డెవలప్ అయిన సిటీని వెనక్కి తిరిగి చూస్తే ఆయన విజన్ 100కి 100 పాలు నిజం అని అందరూ ఒప్పుకుంటారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు 2047 విజన్ పెడితే ఇదివరకు వచ్చిన విమర్శలు అయితే ఇప్పుడు ఖచ్చితంగా రావు, ఎందుకంటే ఆల్రెడీ ప్రూఫ్ ఉంది కాబట్టి. ఈసారి ఖచ్చితంగా అది అమరావతి రూపంలో కావచ్చు, లేదా ఆంధ్ర రాష్ట్ర పురోగతికి సంబంధించి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ, పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక ప్రజల సంక్షేమం కోరుకునే వ్యక్తుల ద్వారా 2047 విజన్ పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ముంబై లాంటి మహానగరాన్ని ఒకదాన్ని నిర్మిస్తే మహారాష్ట్ర ఒక 2-3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అవ్వడం ఎంత ఈజీయో, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళు ఎక్కడెక్కడ పెట్టుబడులు సంపాదించి అమరావతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇలా రకరకాలుగా తిరుపతి కావచ్చు, వీటితో ఆంధ్ర రాష్ట్రాన్ని టూరిజం వీటన్నిటిలో కూడా అభివృద్ధి చేసి పరిశ్రమలను తీసుకొచ్చి ఖచ్చితంగా అంత పెద్ద ఎకానమీ చేయడం పెద్ద కష్టమైన పనేం కాదు. మనం చేయాల్సిందంతా వాళ్ళకి మన వంతు సహాయాన్ని అందించి ఆ విజన్ అనుగుణంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఆయన విజన్ ఖచ్చితంగా నడుస్తుంది. అదే రోజు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒక 10 సూత్రాలను కూడా ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, హైదరాబాద్లో అందరం తిరిగాం, రాళ్ళు రప్పలు అందరికీ కనిపించాయి, కానీ అందులో ఒక హైటెక్ సిటీ ఒక్క వ్యక్తికే కనిపించింది, ఆయనే చంద్రబాబు నాయుడు గారు. ఆయన వెన్నంటి మనం ఉండి ఆయనకి సపోర్ట్ చేస్తూ వెళ్తే ఖచ్చితంగా విజన్ 2047లో అనుకున్న ప్రతి పని జరుగుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారి నమ్మకం. అయితే ఇది ఎంతో హైలైట్ అవ్వాల్సిన ఈ విజన్ 2047 కార్యక్రమం పెద్దగా అవ్వలేదు. ఎందుకంటే కరెక్ట్గా అల్లు అర్జున్ గారు అప్పుడే అరెస్ట్ అయ్యారు, మీడియా మొత్తం అటు వెళ్ళిపోయింది. ఈ గొప్ప గొప్ప విషయాలన్నీ మరుగున పడిపోయాయి. పవన్ కళ్యాణ్ గారు అదే రోజు అక్కడ మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు, ట్వీట్ కూడా చేశారు. ఏంటంటే, కలిసి ఉంటే కలదు సుఖం, మనందరం కలిస్తే ఎంతో సాధించవచ్చు, అదే విడిగా ఉంటే మనం చాలా తొందరగా ఈజీగా ఓడిపోతాం అని ఆయన చెప్పడం జరిగింది. ఇవి ఎలా అయినా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచ మ్యాప్లో ఒక గొప్ప రాష్ట్రంగా నిలబెట్టాలన్న ఒక ఇద్దరు వ్యక్తుల కల.
చూద్దాం ఏం జరుగుతుందో. ఇక రెండో విషయం, పవన్ కళ్యాణ్ గారు పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా మాట్లాడారు. మాట్లాడినప్పుడు కొంచెం ఆవేదనకు గురయ్యారు. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారు 53 రోజులు నిరాహార దీక్ష చేస్తే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రాలు కూడా ఆయన చేసిన నిరాహార దీక్ష కారణంగా, లేదంటే అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం భాషా ప్రయుక్త రాష్ట్రాలను ఏర్పరచడానికి రెడీగా ఉండేది కాదు. ఈయన చేసిన నిరాహార దీక్ష వల్ల మిగతా రాష్ట్రాలు కూడా ఏర్పడ్డాయి. రాజస్థాన్ ఇవన్నీ భాష మీద రాష్ట్రం ఏర్పడడం అన్నది అది పొట్టి శ్రీరాములు గారి గొప్పతనం. ఈరోజు ఆయన విగ్రహం చూడాలంటే ఆర్యవైశ్య సమాజంలో ఎక్కడ వెళ్తే కానీ కనిపించదు. అంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎలా తయారు చేశారంటే ఆయన ఆర్యవైశ్యుడు, వాళ్ళు చూసుకుంటారు, మనకు అవసరం లేదని. అంటే రాష్ట్రం ఏర్పడింది, అది ఎవరికి అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రం పోరాటం టైంలో రాజకీయ నాయకులు కొంతమంది పొట్టి శ్రీరాములు పురుగులను చూసినట్టు చూస్తుండేవారు. తప్పదు, మనం రాజకీయ నాయకులను భరిస్తూ ముందుకెళ్ళాలి కాబట్టి ఇలాంటి వాళ్ళని భరిస్తూ ముందుకెళ్ళాలి. ఇది రెండో విషయం. ఈ మూడో విషయం జమిలీ ఎన్నికలకు సంబంధించి వైఎస్ జగన్ గారు ఆయన క్యాడర్ని సంతృప్తిపరచడానికి, అలాగే ఆయన కూడా బహుశా సాటిస్ఫై అవ్వడానికి వాళ్ళ క్యాడర్ అందరికీ ఏం చెప్తున్నారంటే 2027కి ఎలక్షన్ వచ్చేస్తుంది, మనమే గెలిచేస్తామని. ఒకటి 2027లో ఎలక్షన్ వస్తుందా, రెండు వీళ్ళు గెలుస్తారా, ఈ రెండు క్వశ్చన్ మార్కులే. కానీ ఇలా చేస్తూ మొత్తం మీద వాళ్ళ క్యాడర్ని, పార్టీ వాళ్ళని మెయింటైన్ చేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పేశారు, జమిలీ ఎన్నికలు వచ్చిన 2029 వరకు మన ఎలక్షన్ జరగదు, వాళ్ళు చెప్తున్నవన్నీ భ్రమలో మాటలు. రెండోది, వాళ్ళ పార్టీ ఎక్కడా లేదు ప్రస్తుతం, నాయకత్వం కొరత ప్రతి ప్రాంతంలోనే ఉంది, వాళ్ళందరూ జంప్ అయిపోయారు, జంప్ అయిపోవడానికి రెడీగా ఉన్నారు. అలాగే చిన్న చిన్న నాయకులు అవ్వచ్చు, క్యాడర్ కావచ్చు, వాళ్ళు కూడా చాలా అసంతృప్తిగా ఉంటూ వైసీపీలో ఎవ్వరూ లేరు అన్నది చంద్రబాబు నాయుడు గారి క్లియర్గా చెప్పిన విషయం జమిలీ ఎన్నికలకు సంబంధించి. ఇకపోతే కడపలో పులివెందుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. పులివెందుల్లో సాగునీటికి సంబంధించిన ఎన్నికలు బోర్డులకి, అలాగే కడపలో కార్పొరేషన్ ఎన్నికలు జరగలేదు. అక్కడ జరిగిన విషయాలు ఏంటంటే, పులివెందుల్లో సాగునీటి సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పోటీ చేయలేదు. చేస్తే జగన్ ఓడిపోయారని రాష్ట్రం అంతా ప్రచారం జరిగిపోతుందని ఇనానిమస్గా టీడీపీకి ఇది ఇచ్చారు. ఇచ్చి దానికి ఏదో వేరే రకాల కారణాలు చెప్తున్నారు. కానీ ఒరిజినల్గా ఖచ్చితంగా ఓడిపోయి తీరుతారు, అది తెలిసి పోటీ చేయడం గుండా తప్పించుకున్నారు. ఇక కడప కార్పొరేషన్లో కడప రెడ్డమ్మ గారు, మాధవిరెడ్డి గారు ఎప్పటి నుంచో అక్కడ గొడవ చేస్తూనే ఉన్నారు. ఈ కార్పొరేషన్ చాలా చెత్తగా ఉంది, వీళ్ళు చెత్తగా పనులు చేస్తున్నారు అని చెప్పి కడప మేయర్ ఇంట్లో చెత్త కూడా వేయడం జరిగింది. ఇవన్నీ నాటకీయ పరిణామాల మధ్య ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు కడప ఎంపీ వాళ్ళందరితో మీటింగ్కి పిలిచి ఎంత ట్రై చేసినా వాళ్ళు మీటింగ్కి వెళ్ళలేదు సరికదా, వాళ్ళు నాకు తెలిసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కలిసి తెలుగుదేశంలో కార్పొరేటర్లు 13 మంది ఎంతమంది జాయిన్ అయిపోతారు. దాంతో కడప కార్పొరేషన్ కూడా తెలుగుదేశం పార్టీ ఆధీనంలోకి వచ్చేస్తుంది. ఇది చాలా మేజర్ విషయం. ఎందుకంటే కడప, పులివెందుల ఈ ప్లేసుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి పట్టుండేది. ఆ పట్టు కూడా పోతే నాకు తెలిసి రాబోయే రోజుల్లో ఇది మరింత కష్టాలకి వైఎస్ఆర్సీపీని గురి చేస్తుంది అని చెప్పడానికి మనం పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఇవి కడప వీటికి సంబంధించిన విశేషాలు, ప్రస్తుతానికి జరుగుతున్న విశేషాలు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఒకటి జరగబోతుంది. అదేంటంటే ఫార్ములా ఈ రేస్ సంబంధించి, ఫార్ములా కార్స్ ఈ రేస్కి సంబంధించి విపరీతమైన అవినీతి జరిగింది అని ఒక ఫైల్ తయారు చేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి అన్నదని పెద్దగా టాపిక్ కాదు. వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్ అందుకే చాలా ఫ్రెండ్లీగా మెసులుతుంటారు. ఈ రెండు పార్టీల్లో అవినీతి అనేది చాలా చిన్న విషయం. దాని గురించి మాట్లాడుతున్నాం అంటే మనకేదో లోపం ఉన్నట్టు. అందుకని ఈ ఫైల్ గవర్నర్ గారు ఆమోదించినట్టు తెలిసింది. అలా అయితే కేటీఆర్ గారిని 1-2 రోజుల్లో అరెస్ట్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. దీంట్లో చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. కానీ ఇది ముఖ్యంగా జరగబోతున్న విషయాలు. ఇవి ఇప్పటివరకు హైలైట్ చిత్రాలు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.